వారి దేశములను వీరికి స్వాస్థ్యముగా పంచి ఇచ్చెను. ఇంచుమించు 450 సంవత్సరములు ఇట్లు జరిగెను. అటు తర్వాత ప్రవక్త అయిన సమూయేలు వరకు ఆయన వారికి న్యాయాధిపతులుగా దయచేసెను. ఆ తర్వాత వారు రాజు కావాలని కోరగా దేవుడు బెన్యామీను గోత్రికుడైన కీషు కుమారుడైన సౌలు వారికి 40 ఏళ్ల వరకు దయచేసెను. తర్వాత అతన్ని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరిచెను. దావీదు రాజు గురించి చెప్తున్నాడా? ఈ ప్రసంగం, పౌలు గారు చేసే ప్రసంగం దావీదు రాజు గురించి. దావీదు రాజు గురించి మాకు తెలుసండి. ఓహో, ఇది చెప్తున్నది కల్పనా కథలు కాదు, ఇదంతా ఏం చెప్తున్నాడు?
ధర్మశాస్త్రం.
ధర్మశాస్త్రం చెప్తున్నాడు కాబట్టి మనం వినవచ్చు అనే భావనలోకి వెళ్ళిపోయారు యూదులందరూ. చాలా సంతోషంగా ఉన్నారు వాళ్ళు. మన ఐగుప్తు దేశం నుంచి, బానిసత్వంలో నుంచి తీసుకొచ్చారు మోషే, తెలుసండి మాకు. ఆయన అబ్రహాం తెలుసండి మాకు. దావీదు రాజుగా ఉన్నాడు, అభిషేకించబడ్డాడండి, ఆయన మాకు తెలుసు. తర్వాత చూడండి.
తర్వాత అతన్ని తొలగించి దావీదును వారికి రాజుగా
అతను తొలగించి దావీదును అతనికి రాజుగా ఏర్పరిచెను.
ఏర్పాటు చేసి
మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతను నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతను.